नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
ఆషాడమాసం బోనాల ఉత్సవాల పురస్కరించుకొని మీరాలం మండి శ్రీ మహంకాళేశ్వర ఆలయ కమిటీ చైర్మన్ గాజుల అంజయ్య ఆధ్వర్యంలో శాకాంబరి పూజలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా అమ్మవారి విగ్రహంతో పాటు ఆలయానికి పదిహేను క్వింటాళ్ల వివిధ రకాల ఆకుకూరలు, కూరగాయలు, వివిధ రకాల పూలతో సుందరంగా అలంకరించారు. ఈ సందర్భంగా గాజుల అంజయ్య మాట్లాడుతూ శ్రీ మహంకాళి దేవాలయం ప్రతి ఆషాఢ మాసంలో బోనాల ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
కలకల పారే నీలమ్మ తీరాన అందాల మారింద్రకీలాద్రి మాయల తల్లి దుర్గమ్మ కొండ శిఖరాన వెలసింది. దుష్టుల్ని దుర్మాడ అవతారమెత్తింది మహిషాసురుణ్ణి మట్టిగా తండ్రి పుణ్యక్షేత్రాలలో శక్తి స్వరూపిణిగా కొలువు తీరినది శతకోటి భక్తులను మాదు శుద్ర పీడల తరిమే దుర్గమ్మ శాంత రూపం దాల్చి దుర్గమ్మ భక్త.
వైష్ణవి వారాహి భైరవి సర్వసంభూతి సౌభాగ్యప్రదాయిని. వైష్ణవి వారాహి భైరవి సర్వసంభూతి సౌభాగ్యప్రదాయిని.
అందరికీ కూడా ఆషాఢమాస బోనాల ఉత్సవాల శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉప్పుగూడ మహంకాళి దేవాలయం నుంచి ఆషాఢమాస బోనాల లోపల ప్రత్యేకంగా ఈరోజు ఉప్పుగూడ మహంకాళి మాతేశ్వరి యొక్క అమ్మవారిని శాకాంబరి రూపంగా అలంకరించడం జరిగింది. అమ్మవారిని వివిధ రకాల యొక్క కూరగాయలు, పండ్లు, పూలతోటి అమ్మవారిని సుమారు ఒక వంద కేజీల యొక్క కూరగాయలు, పండ్లతోటి ఈరోజు అమ్మవారిని అలంకరించడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా విచ్చేసి అమ్మవారిని దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఉప్పుగూడ మహంకాళి మాతేశ్వరి అమ్మవారిని శాకంబరి రూపంగా అలంకరించి ఇప్పుడు మరీ కొద్దిసేపటి లోపల లలిత సహస్రనామ కుంకుమార్చన కార్యక్రమం ఉంటుంది సాయంత్రము. తర్వాత మహాఆరతి కార్యక్రమం ఉంటుంది. మహాఆరతి కార్యక్రమంతో ప్రసాద వితరణ కార్యక్రమం కూడా ఉంటుంది. అదేవిధంగా రే శుక్రవారం రోజు ఉదయము మహాభిషేక కార్యక్రమము మరియు అమ్మవారిని ఆ రోజు ఉప్పుగూడ మహంకాళి మాతేశ్వర అమ్మవారిని గాజుల రూపంగా అలంకరించడం జరుగుతుంది. తదనంతరము సాయంత్రము అమ్మవారి యొక్క శాంతి కళ్యాణ కార్యక్రమం కూడా ఉంటుంది మరియు అన్నదాన ప్రసాద కార్యక్రమం ఉంటుంది. అదేవిధంగా శనివారం రోజు అమ్మవారి దేవాలయం లోపల చండీ హోమ కార్యక్రమం ఉంటుంది. చండీ హోమ కార్యక్రమం మరియు పూర్ణావతి కార్యక్రమం మరియు బలి ప్రదాన కార్యక్రమం ఉంటుంది. తదనంతరము ఆదివారం రోజు అమ్మవారికి బోనాల సమర్పణ కార్యక్రమం, ఉదయం అభిషేక కార్యక్రమం మూడు గంటలకు ప్రారంభమై ఆరు గంటలకు మహా అలంకరణ దర్శనం, విశేష అలంకరణ దర్శనం ఉంటుంది. అలంకరణ దర్శనం అనంతరము అమ్మవారిని బోనాల సమర్పణ కార్యక్రమము మరియు తొట్టెల ఊరేగింపులు, మరి పోతురాజు స్వాగతాలు, తర్వాత పలారం వంటి స్వాగతాలు ఉంటుంది. అదేవిధంగా సోమవారం రోజు అమ్మవారి దగ్గర దేవాలయ ప్రాంగణం లోపల హైదరాబాద్ లోపలనే మొట్టమొదటి భవిష్యవాణి కార్యక్రమం, రంగ కార్యక్రమం మన ఉప్పుగూడ మహంకాళి దేవాలయం నుంచి ప్రారంభమవుతుంది. కాబట్టి అందరూ కూడా భక్తులు వీక్షించి ఆ యొక్క అమ్మవారి యొక్క ఆశీస్సులు అందరిపైన ఉండాలని, అందరినీ అమ్మ చల్లగా చూడాలనేసి మనసారా కోరుకుంటున్నాం. దేవాలయం లోపల నిత్యం ప్రతినిత్యము పూజా కైంకర్యాలు, మిగతా అన్నదాన ప్రసాద కార్యక్రమాలు అన్నీ కూడా జరుగుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్క భక్తులు, ప్రజలందరూ కూడా అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి యొక్క కృపకు పాత్రలు అవుతారని మనసారా కోరుకుంటున్నాం.